హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి, షిరిడి వెళ్తున్నాం, ట్రైన్లో ఉన్నాం. వీడియో తీసాను అనమాట జర్నీ చేసేటప్పుడు. మా పిల్లలు హాయ్ చెప్తున్నారు, మా అన్నయ్య కూడానే. ఫ్యామిలీ మొత్తం వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ దిగిన తర్వాత పిల్లాడికి గుండు కొట్టించాము. హస్బెండ్ ముందే కొట్టించేసుకున్నారు, ఇంకా తర్వాత బాబుకి కొట్టిస్తున్నాం అనమాట. వాడేమో నాకు గుండు వద్దని ఏడుస్తున్నాడు. ఇంకా రూమ్లో అవి చూసుకోవడం, ట్రైన్లో దిగిన తర్వాత ఇంకా వీడియో తీయలేదు ఫ్రెండ్స్, కుదరలేదు పిల్లలతోటి. మీకు తెలుసున్నదే కదా, పిల్లలతో అంటే ఇంకా అయ్యే పని కాదు. ఇంక వీళ్ళకి అయి ఎండింగ్లో ఉంది. కొట్టించేసిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి స్నానాలు అవి చేసి గుడి దగ్గరికి వెళ్ళి వీడియో తీశాను. ఫోన్ అది లోపలికి అలౌ చేయట్లేదు, అందుకని బయటే తీశాను. చూడండి, అక్కడ సాయిబాబా విగ్రహంలోంచి వాటర్ ఎలా వస్తున్నాయో చూడండి. చాలా నచ్చింది నాకైతే. ఇంక ఎండింగ్లో ఇంకా బయట టీవీలోంచి తీసాను.